నమస్తే, welcome to our channel. Jaganmohan Reddy సీఎంగా ఉన్నప్పుడు టీటీడీలో టీడీఆర్ బాండ్ల దగ్గర నుంచి అవినీతి, అలాగే లడ్డు ప్రసాదంలో కావచ్చు, ఇక మఠం భూముల్లో కావచ్చు, ఇలా చెప్పుకుంటూ పోతే అన్ని చోట్ల కూడా అవినీతి జరిగింది. ముఖ్యంగా చెప్పుకోవాలంటే స్వామివారికి దర్శనానికి సిఫార్సు లేఖల విషయంలో అయితే ఒక రాకెట్టే పనిచేసిందని అప్పట్లో మనం విన్నాం. అందులో భాగంగానే అక్కడున్నటువంటి మంత్రి రోజా కూడా ఓడిపోయింది. అలాగే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి మీద కావచ్చు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మీద కూడా కొన్ని విమర్శలు అయితే మనం వింటూనే వచ్చాము. ఇక అదే రాకెట్ ఇప్పుడు కూడా మరి కూటమి ప్రభుత్వానికి సంబంధించిన ఒక మహిళా మంత్రిని సంప్రదించింది. మా సిఫార్సు లేఖలు మీరు అంగీకరిస్తే నెలకు 20 లక్షలు ఇస్తాము అని చెప్పి ఆవిడని సంప్రదించారని, ఈ నేపథ్యంలో ఆవిడ కంగు తిని ముఖ్యమంత్రి చంద్రబాబు గారి దగ్గరికి వెళ్ళి బరెస్ట్ అయ్యారని, ఈ నేపథ్యంలో ఆయన కూడా మరి సీరియస్ అయ్యారని వార్తలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. ఇందుకు మరి ఆ మహిళా మంత్రి ఎవరు, మరి ఆ రాకెట్ ఇంకా ఇప్పటికి కూడా బరి తెగించి ప్రవర్తించటాన్ని ఎలా చూడొచ్చు? ఇప్పటికే మనం చూసాం, చంద్రబాబు గారు అధికారంలోకి వచ్చాక Tirumala Tirupati దేవస్థానం వెళ్ళి స్వామివారిని దర్శించుకుని అక్కడ ప్రక్షాళన చేస్తాను అని చెప్పి, మరి ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం ఏ విధంగా ప్రక్షాళన చేపట్టబోతుంది, ఈ రాకెట్ని ఎలా నియంత్రించబోతుంది, ఇలాంటి విషయాలన్నీ తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు senior political journalist DV Srinivas గారు. నమస్కారం సార్.
నమస్తే అమ్మ.
సార్, ముఖ్యంగా రోజా, అప్పటి మంత్రి రోజా ఓడిపోవడానికి Tirumala Tirupati దేవస్థానంలో ఆవిడ చేసిన అవినీతి అని చెప్పుకుంటూ ఉంటారు. ఒకటి నియోజకవర్గంలో అభివృద్ధి చేయకపోవడం ఒకటి, ఈవిడ సిఫార్సు లేఖలు తీసుకొచ్చి కోట్లలో డబ్బులు వసూలు చేసిందని కూడా మనం అప్పట్లో విన్నాం. దీంట్లో చెవిరెడ్డి పేరు, అలాగే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పేరు కూడా వినిపించాయి. ఇక ప్రభుత్వం మారింది, మరి వాళ్ళు కూడా మారతారు అనుకుంటే వాళ్ళలో మార్పు ఎక్కడ వచ్చినట్టయితే కనిపించట్లేదు. ఆ సిఫార్సు లేఖలు ఏవైతే ఇచ్చారో అదే రాకెట్ ఇప్పుడు కూటమి ప్రభుత్వానికి చెందినటువంటి మంత్రి గారిని కూడా కలిశారని ఆవిడ మరి ఆ విషయాన్ని సీఎం చంద్రబాబు గారికి చెప్పారని అంటున్నారు. సో ఏ రకంగా మరి చర్యలు తీసుకోబోతుంది, ఎలా ప్రక్షాళన చేయబోతుంది, ఏం చెప్తారు మీరు?
Tirumala Tirupati స్వామివారి దర్శనం లేఖలు ఎంత పెద్ద ఎత్తున దారి మళ్ళాయి, ఎలా అమ్ముకున్నారు. ఇప్పుడు ఈ ర్యాకెట్ ఏది, దీని కింద జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్లలో ఒక పెద్ద ఒక సమూహమే పనిచేసినట్టుగా, ఒక గ్యాంగ్ పనిచేసినట్టుగా, వాళ్ళు తనని సంప్రదించారని, మీ లేఖలు కూడా ఇప్పుడు మీరు మంత్రి కాబట్టి మాకు ఇస్తే నెలకి 20 లక్షలు ఇస్తాం ప్యాకేజీ అని మహిళా మంత్రి విస్తుపోవటం, ముఖ్యమంత్రి చంద్రబాబు దగ్గర బరస్ట్ అవ్వటం, ఆయన ఆశ్చర్యపోవటం. దర్శనం టికెట్లు భక్తులకి ఇచ్చేది. నీ నియోజకవర్గంలో భక్తులకి ఎవరన్నా వెళ్ళలేని వాళ్ళు వాళ్ళకి కొంత వెసులుబాటు కోసం ఒక్కొక్క ఎమ్మెల్యేకి ఒక్కొక్క ఎమ్మెల్సీకి ఇచ్చిన వెసులుబాటు టీటీడీ బోర్డు. దాన్ని చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి మీరు అన్నారు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, రోజా ఒక్కొక్క లేఖ పేరు పైన 50 మంది పేర్లు రాశారు. మనం చూసాము సోషల్ మీడియాలో కూడా. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఒక 50 మందికి దర్శనం పేర్లు రాసి ఆ లేఖని పంపించటం, అట్లాగే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, రోజా, 50 మంది ఒక లేఖ మీద రాస్తారా అంటే ఒక్కొక్క కుటుంబం నుంచి ఎంత వసూలు చేశారని అప్పట్లోనే వచ్చింది. అదే ర్యాకెట్ ఈ మహిళా మంత్రిని అప్రోచ్ అయ్యి నెలకి 20 లక్షలు ఇస్తామన్నారంటే ఎంత దోపిడీ జరిగింది ఒక్క దర్శనం ఈ సిఫారసు లేఖలపైనే. నీకు 150 మంది ఎమ్మెల్యేలు వేసుకో, జగన్మోహన్ రెడ్డి అమ్ముకోలేదు అనుకుందాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 150 మంది ఎమ్మెల్యేలు నెలకి 20 లక్షల చొప్పున ఈ లేఖలు అమ్మితే ఎంత వస్తుంది? సంవత్సరానికి 12 కోట్లు. ఏది ఒక్కొక్క ఎమ్మెల్యే. అది అసలు ఒక 1800 కోట్ల స్కామ్ అన్నమాట ఇది. 5 ఏళ్లలో వైసీపీ ఎమ్మెల్యేలు జగన్మోహన్ రెడ్డి అండ చూసుకుని ఈ దర్శనం లేఖలు అమ్మిన అమౌంట్ కనుక మనకు లెక్క చూస్తే ఈ 20 లక్షల నెలకి 1800 కోట్ల స్కామ్ ఒక్క దర్శనం ఈ లేఖలపైనే జరిగినట్టుగా కనపడుతుంది. అందుకే ముఖ్యమంత్రి చంద్రబాబు కూడా అంత సీరియస్ అయిన పరిస్థితి. అదేంటి, Tirumala Tirupati శ్రీవారు మోస్ట్ పవర్ఫుల్ గాడ్, కలియుగ వైకుంఠం, ప్రపంచ దేశాల నుంచి భక్తులు తరలి వస్తారు. అసలు నన్ను బ్రతికిచ్చింది స్వామివారే అంటారు చంద్రబాబు. అసలు ఈయనే తిరుపతి వెంకటేశ్వర స్వామికి బ్రాండ్ అంబాసిడర్. అలిపిరి బాంబు బ్లాస్టులో 23 క్లెమోర్ మైన్స్ పేలితే బతికాడు ఎవరు? చంద్రబాబు. నేను చేయాల్సిన బాధ్యత ఉంది కాబట్టే బతికిచ్చాడు ఈ ఏడుకొండల వాడు, మా ఇంటి ఇలవేల్పని ఆయన అన్న నేపథ్యం. ఇందాక మీరు అన్నారు ఏంటి, తిరుపతి ప్రక్షాళన, ఈ ప్రభుత్వ ప్రక్షాళన, రాష్ట్ర ప్రక్షాళన తిరుపతి నుంచే ప్రారంభిస్తున్నానని సీఎంగా ప్రమాణ స్వీకారం చేసిన మరుసటి రోజే స్వామివారి దర్శనానికి వెళ్ళి అక్కడ ప్రకటించిన నేపథ్యం. వెంటనే ప్రక్షాళన జరుగుతూ వస్తుంది. అన్నదానం మెరుగుపడింది. ఇంతకుముందు అన్నదానం వెంగమాంబ ట్రస్ట్, అది ఎన్టీఆర్ పెట్టారు. భక్తులు ఇక్కడికి వచ్చిన వాళ్ళకి అన్నదానం చేయాలని విరాళాలను తీసుకున్నారు ఆయన. ఆయన పిలుపు మేరకు వెంగమాంబ ట్రస్టుకు భూరి విరాళాలు ఇచ్చారు. దేశం కాదు, మొత్తం ప్రపంచ దేశాలన్నీ కూడా, తెలుగు వాళ్ళే కాదు, అన్ని రాష్ట్రాల ప్రజలు. 150 కోట్ల పై చిలుకు అక్కడ ఇవాళ ఒక ట్రస్ట్కి ఏర్పడిందంటే దాంతో జరుగుతున్న అన్నదానంలో కూడా వీళ్ళు కక్కుర్తికి పాల్పడ్డారు. ఇది ఆ రైసు, ఆ సాంబార్ తినలేకపోతున్నామని భక్తుల యొక్క ఆవేదన. లడ్డూ ప్రసాదం కూడా నాశనం చేశారు. క్వాలిటీ ఏ విధంగా దెబ్బతీశారో మనం చూసాం. మొదట 2-3 ఏళ్ళు జగన్మోహన్ రెడ్డి బాబాయ్ చైర్మన్గా టీటీడీ బోర్డు వైవి సుబ్బారెడ్డి, తర్వాత 2.5 ఏళ్ళు భూమన కరుణాకర్ రెడ్డి చైర్మన్గా. అరే ఎంత పెద్ద ఎత్తున దోపిడీ చేశారు.
క్యూ లైన్లో ఉన్న వాళ్ళు కూడా ఆహార పదార్థాలు అందక పానీయాలు ఇబ్బందులు పడ్డారని కూడా విన్నా.
అది తప్పు, మహాపాపం. ఎందుకంటే వేలాది భక్తులు రోజుకి 60,000 మంది సగటున వస్తారు స్వామివారి దర్శనానికి. గంటల తరబడి నిరీక్షిస్తారు. ఒక్కొక్కసారి నీకు 10 గంటలు లైన్లో ఉండే పరిస్థితిలో ఏం చేశారు? అటు ఎన్టీఆర్ కావచ్చు, చంద్రబాబు హయాంలో కావచ్చు, వాళ్ళకి పాలు, చిన్నారులు ఉంటారు, పసిబిడ్డలు ఉంటారు కదా, నీకేంటి ఆ మొక్కు తీర్చుకోవటానికి, పుట్టు నీలాలు ఇవ్వటానికి? ఆ క్యూ లైన్లో ఉండే భక్తులకు చక్కగా పులిహోర, ఏదో ప్రసాదము, మంచినీళ్ళు, మజ్జిగ ఇలా సరఫరా జరిగేది ఆపేశారు జగన్మోహన్ రెడ్డి సీఎంగా. ఎంత మహాపాపం! అరే పెద్ద ఎత్తున అక్కడ టీడీఆర్ బాండ్స్ కింద తిరుపతిలోనేమో కొడుకు municipal vice chairman, YSR Congress party అభ్యర్థి భూమన అభినవరెడ్డి, తండ్రేమో కొండపై ఎవరు భూమన కరుణాకర్ రెడ్డి, ఇద్దరు కలిసి దోచిపారేసిన పరిస్థితి. 4000 కోట్ల స్కామ్. ఏది ఒక్క టీడీఆర్ బాండ్లలోనే. ఆ ఈఓ ఎవరు, అతన్ని తెచ్చుకున్నారు పనిమాల ఇక్కడికి డిప్యుటేషన్ మీద. వీళ్ళ దోపిడీకి అతను ఒక తోడు దొంగ ధర్మారెడ్డిని అడ్డం పెట్టుకుని ఎంత దోచేశారు స్వామివారి సంపద. అతనేంటి డిప్యుటేషన్ మీద వచ్చాడు, అక్కడెక్కడో ఎస్టేట్ ఆఫీసర్ డిఫెన్స్లో, అతన్ని కావాలని ఇక్కడికి తెచ్చుకుని వీళ్ళ యొక్క అవినీతి కుంభకోణాలకు అతన్ని ఒక రక్షగా చేసుకుని మనం చూసాము. ఏంటి, ఒక ఇంజనీరింగ్ విభాగంలోనే 1800 కోట్ల స్కామ్. ఇంజనీరింగ్ విభాగంలో ఏడాదికి బడ్జెట్ 150 కోట్లు పెడతారు, మరమ్మతులు, రిపేర్లు వాటికి. 1800 కోట్లు చేశాడంటే భూమన కరుణాకర్ రెడ్డి. ఆ ఫైళ్ళు తగలబెట్టారా? మొన్న మాట్లాడారు, ఏది తిరుపతి ఆ ఇంజనీరింగ్ విభాగంలో కూడా ఫైళ్ళు కాలబెట్టారు. ఇవి అవినీతి బయటకు వస్తుందన్న ఇదిలో అక్కడ ఉన్నటువంటి ఆ కార్పొరేటర్ ఎవరు అన్నారు, ఏదో ఛానల్లో కూడా చూశాను, అక్కడ అసలు ఎట్టి పరిస్థితుల్లో అగ్ని ప్రమాదం జరగటానికే అవకాశం లేదంట ఆఫీసులో. అంటే అది యాక్సిడెంటల్ కాదు, ఇన్సిడెంట్. డీజీపీ ద్వారకా తిరుమలరావు అన్నట్టుగా మదనపల్లి సబ్ కలెక్టరేట్ ఆఫీస్లో ఎలా అయితే యాక్సిడెంటల్ కాదు, ఇన్సిడెంటల్. 7 లీటర్లు 9 లీటర్లు పెట్రోలు డీజిల్లో పెట్టాడు వాడు ఆ ఫైళ్ళు తగలబెట్టిన చోట బీరువాలో. సేమ్ అదే జరిగింది అక్కడ కూడా, ఎక్కడ ఇంజనీరింగ్ విభాగంలో ఫైళ్ళు తగలబెట్టిన దాంట్లో కూడా. ఒక ధర్మారెడ్డి మరి అటు సుబ్బారెడ్డి హయాంలో కానీ ఇటు భూమన కరుణాకర్ రెడ్డి హయాంలో కానీ 10,000 కోట్ల రూపాయల స్కామ్స్ చేశారు. శ్రీవాణి ట్రస్ట్ ఆలయాల నిర్మాణం, స్వామివారి ఆలయాల నిర్మాణం పేరుతో ప్రతి భక్తుడి దగ్గర 10,500 వసూలు. 10,000కు రసీదు ఇవ్వడు, 500కే రసీదు ఇస్తాడు. బండారు సత్యనారాయణమూర్తి మాజీ మంత్రి, తెలుగుదేశం ఎమ్మెల్యే పెందుర్తి గగ్గోలు పెట్టాడు. నేను ముగ్గురు వచ్చాం, నేను 3 టికెట్లు కొన్నా, నాకు 3 5 1500కు రసీదు ఇచ్చారు, 30,000 డబ్బులు తీసుకుని. బొండా ఉమా ప్రెస్ మీట్ పెట్టి తిట్టాడు. అసలు ఎంత వసూలు చేశారు శ్రీవాణి కింద అంటే 2-3 వేల కోట్ల రూపాయలు ఒక్క శ్రీవాణి ట్రస్ట్లోనే వీళ్ళు స్కామ్కి పాల్పడ్డట్టుగా. అంటే తిరుమల తిరుపతిలో జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్లలో జరిగిన అవినీతి కుంభకోణాలకు అసలు నీకు చాంతాడంతా వస్తోంది.
తిరుపతి ప్రక్షాళన, తిరుమల ప్రక్షాళనకి నడుం కట్టినటువంటి చంద్రబాబు ముఖ్యమంత్రి, ఇవాళ ఈ మహిళా మంత్రి బరస్ట్ అయింది. ఏది? ఈ సిఫారసు లేఖల ర్యాకెట్. నెలకి 20 లక్షలు ఇస్తాం, మీ లేఖలు మాకు ఇవ్వండి అనే వాళ్ళ భాగోతం బట్ట బయలు చేయాలి. ఆ ర్యాకెట్ని ఇవాళ భగ్నం చేయాలి. భక్తులకు ఇవాళ సౌకర్యాలు పెంచాలి. క్యూ లైన్లలో ఆపేసినటువంటి ఆ పాలు, ఆ పులిహోర, మజ్జిగ పంపిణీని మళ్ళా పునరుద్ధరించాలా. ఇవాళ ప్రక్షాళన అన్ని దశల్లో Tirumala Tirupati అన్ని విభాగాల్లో ప్రక్షాళన చేస్తే తప్ప తిరుపతిలో కావచ్చు, తిరుమలలో కావచ్చు, స్వామివారితో పెట్టుకుంటే మహాపాపం. స్వామివారు కన్నెర్ర చేస్తే ప్రళయం.
Thank you so much.
నమస్తే.